మా మామ వదిలేస్తాడు కాబట్టి ఆయన వెళ్ళి చెట్టు కింద కూర్చున్నాడు. మనం మన బర్రె దెబ్బ గిబ్బ తిన్నట్టు మనం కష్టపడదు కాబట్టి ఇక్కడే కూర్చున్నాడట. ఎండ చంపేస్తుంది ఫ్రెండ్స్, మామూలు ఎండ కాదు. చూడండి స్పిట్టింగ్ ఎట్లా వచ్చేస్తుందో అసలు. ఇంకోసేపు నీళ్ళకి వెళ్తాయి, వాటికి కూడా బాగా ఎండ పెడుతుంది కదా. దగ్గర దగ్గర పన్నెండున్నర పన్నెండున్నర కావచ్చు టైం. అబ్బో ఇది ఎండ కాదు ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఎండగా ఉంది. ఏంటంటే మా మామ నేను పంచుకునేమాట. ఈ రెండు గట్లు మా మామకు, ఈ ఈ రెండు గట్లు మనకనమాట. సో మన బర్రెలు ఆడిపోతాయి, ఆడి నుంచి ఇటు వస్తాయి అనమాట. ఆడిపోయినాక ఇటు వెళ్ళి వాటిని ఇటు తిప్పుతా, మళ్ళీ ఇటు వచ్చి కూర్చుంటే ఇటు వచ్చినాక మళ్ళీ ఇటు తిప్పుతా అనమాట. మా వైపు వేసుకుంటా ఆ గట్టు దాకా ఎవరో చిన్న తెలియదు కానీ నేను మా మామ బాగా వేసుకున్నాము. ఇలాగ ఉంటుంది ఫ్రెండ్స్ బర్రెల దగ్గర. ఎందుకంటే గొడవ పడి కొట్లాడితే కాళ్ళు చేతులు అయ్యే కొమ్ములు కాళ్ళు ఇరుగుతాయి అన్నమాట. అందుకు అసమా ఎట్టుంది?
పెట్టుకోవాలి పెట్టుకుంటే
బాగుందా?
మనల్ని అన్ని కట్ చేసి
అన్నని అడగాలే. నువ్వంటే చెప్పురా, ఎట్టుంది? బాగుంది. కింద నిలబడి తాగి ఎక్కువ ఎందుకు అల్లగల్ల కింద వేసుకుంటావు? నీ కొడుకు మనిషే కాదే నీ కొడుకు. సో పిల్లలకు తలా ఒకటి తెచ్చేసినా వాళ్ళు తాగేస్తున్నారు. తాగు తాగు, దాచిపెట్టి కాకలే, తాగు తాగవు. ఇంకేమి లక్కీ లక్కయ్యవా?
అక్క అడగలే నన్ను,
లక్క అడగలేదు ఎక్క. ఇంకేమడిగింది? ముక్రా తీసి ఇచ్చావా?
ఏం అడగల, సైలెంట్గా ఉంది.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే పిల్లలు నేను తినేది అయిపోయింది అనమాట. నీకు అది నీకు లేదు, నీకు లేదు, లేదు మీకు లేదు లేదు మీకు. నువ్వు అది లోపల పెడతావా లేకపోతే నీకేమైనా ఉందా? సరే బ్యాగ్లో. సో మీరు నలుగురు తినేసి అయిపోయింది. ఇప్పుడు ఒక మనిషి టిఫిన్ చేయాలని చెప్పి ఐస్ క్రీమ్ చెప్పినాం అనమాట. చూద్దాం ఆ మనిషి ఐస్ క్రీమ్ ఎంత తింటారో, మిగతా వాళ్ళు ఎంత తినేస్తారు. నువ్వు తింటావా?
ఇప్పుడే కరోనా వైరస్ ఉంది.
సో మొత్తానికి అయితే ఇప్పుడు ఆమె ఐస్ క్రీమ్ తింటా అంట. అసలు ఏం చేస్తున్నావు? అన్నానా? బా బా బా.
ఆమె రోజు బండి ఎక్కుతాయి కదా.
చెప్పులు వేసుకోరా, బూట్లు వేసుకో. దా బిగుతుందా,
మళ్ళా okay, hi friends, welcome to Surendra Allagadda.
బిగుతుందా,
ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో ఈరోజు వచ్చేసి ఏంటంటే మంగళవారం మేము అందరం వచ్చేసి ఆంజనేయ స్వామి గుడికి వెళ్తున్నాం అనమాట.
బిగుతుందా.
అక్కడ నాకు కొంచెం మొక్కుబడి ఉంది, అది తీర్చుకోవడానికి వెళ్తున్నా.
ఇంకో చిన్న లేట్ చెప్పు మా చిన్నగా.
వాళ్ళకి కూడా అర్థమైపోతుంది, కొంచెం చిన్నగా నిదానంగా మాట్లాడమ్మా అని. ఏందో నీ పరిస్థితి వానికి తెలిసిన కూడా.
వేసుకో.
అది ఫ్రెండ్స్ ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఇక్కడ మా పక్కూరు పక్కూరు దగ్గరకు అనమాట. వా రాయయ్యా నాలుగు నాలుగున్నరకు లేచాను ఫ్రెండ్స్.
మళ్ళీ పోతారా?
ఇంట్లో అలుక్కున్నా, ఇంట్లో పూజ చేసుకున్నా, తర్వాత వచ్చేసి బయట పేడ కొట్టేసిన.
మే బూట్లు వేసుకో.
వంట చేయలేదులేండి, ఇంట్లో కూరగాయలు అయిపోయినాయి. సో ఏంటంటే కూరగాయ వంట చేయడానికి ఏం లేదు, పప్పు తిన్నారంట మా ఇంట్లో, రోజు పప్పు మీరు తినమంటున్నారు. సో ఏంటంటే ఇంకా
మా మమ్మీకి బూట్లు వేసుకో.
ఒరే పప్పన్న తింటావా? ఒరే దాము పప్పన్న తింటావా?
మన పప్పు అడిగితే నేను తింటాను,
మా పప్పన్న తింటావా? పప్పన్న తింటావా? షీ తింటావా? షీ తింటావా? నందుగా నువ్వురా.
వాడు పప్పు మజ్జిగ తింటున్నాడు. సో ఏంటంటే ఇలా దగ్గర దగ్గర వచ్చేసి ఫోర్ డేస్ నుంచి పప్పే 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 పెడుతున్నా, కూరగాయలు అయిపోయాయి అనమాట.
ఏం చేయాలి ఫ్రెండ్స్? సరే పరి పంపారి, అక్కడ గుడికి దగ్గర గుడి చూపించామన్నాడు చూడండి ఫ్రెండ్స్.
ఏరా వంట చేయి.
ఏముంది నాకు నేను దొబ్బేసేది ఊరికే రాదు అది మూత.
యా ఫంక్షన్లో కష్టపడిన తండ్రి కొడుకులు ఇద్దరు కష్టపడుతున్నారు.
నాకు మా నేను బిర్యానీ నేర్చుకుంటే నన్ను చూసి నా వీడు బిర్యానీ నేర్చుకుంటున్నాడు.
ఆ, నా శరీరం మీద కూర్చోబెట్టు.
ఈ పెరుగు చట్నీ అయితే రాకుంది మాకు మూత ఎంత తెచ్చండి కూడా.
సూరకత్త అట్ట ఇట్ట పొడుచుకొని చేతులు చెప్పుకునేవు. దాన్ని చిలుకు ఉండాలి, ఆడ చిలుకు లేకుండా చేసినాడు దాన్ని.
అది మేము తీసినాం చిలుకు దాన్ని.
పొడిచి సూరకత్త తీసినారు దాన్ని.
జాగ్రత్త, బోకు పదుండయి.
అది రావాలి, పారు పారు
ఏడొస్తుంది మామ అది పారు పారు మన అంత లిగ్గిన ఏది బలానంగా లిగ్గిన కూడా రాలేదు.
పక్కన పోతున్నారు.
వచ్చింది వచ్చింది బా సిం
ఓహో ఏంది పీకినాడు ఆడ ముక్కు
ఆడ రాలే అది
కనిపెట్టినాడు దాన్ని పీ
అది రావద్దు, అది పీకేదైతే మేము కొంచెం వాడిద్దాము. మా వాళ్ళు ఈ పాట ఎంతసేపు నుంచి కష్టపడతాను దాని కాడ. జాగ్రత్త పోయేది.
వేరే వాడు పుల్ల దాంట్లో వేసి వచ్చినాడు రా.
ఈడేసి బయటికి వేసినామా ఉండలే, నీ మనోడు వేసినట్టున్నాడు జాచాడు. జాగ్రత్త
రే అన్నం తింటే మొగలు రారా, అన్నం చెరువు తింటే మొగలు రారు.
దించ. రే రా సునీల్ రా, ఎవరో రారు.
నాయనా చూడకట్టు పదిని.
నువ్వు అది తీసుకో, నువ్వు అది తీసుకునే తీసుకుంటా.
దింపేద్దామని ఇద్దరం కలిసి
రారా నువ్వు ఇత్తలు రా, నువ్వు అత్తలుకో.
అవతలకి తక్కువ ఉందని
నా అవతల అగ్గి తక్కువ ఉందని నువ్వు మళ్ళీ ఆడ అగ్గి ఎక్కువ ఉందని విషయచ్చే మామా ఏడ పెట్టాలా?
ఉండు, ముందు నేను పట్టుకొని
ఓహో
అత్తవు దానికి నీళ్ళు పోయి.
ఇద్దమ్మా
ఏంది ఇంత పోయి చేసిందా
కూరాకు ఎలా పెరుగు
కురాకు తీయాలా? ఆ దాంట్లో దిద్దాం బాబాయ్, ఆయన తాగిన దాంట్లో దిద్దాం, అదే బెస్ట్. యాది లేవు కానీ అలా కురాకు కానీ అలా బువ్వా కిందికి వచ్చింది.
ఇప్పుడు పానీటలు వచ్చినారు కదా, వాళ్ళకి
అక్క ఏం చేస్తున్నావు అక్క?
ఆడ మీ నాయన వెయ్యి అడుగుతాను రోయ్.
వాళ్ళు దాచూసని పెట్టి గోయిందా గోయిందా గోయిందో టంగ్ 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 కొట్టి
ఒక ఐదు వందలు లక్క తీసుకొని రా, ఒక ఐదు వందలు లక్క
డబ్బులు తీసుకొని ఆ ఇత్తరాలు తీసుకొని జ్వరాలు వేసుకొని
నువ్వు అని వెళ్ళిపోయా నీకు ఏమనకుండా
వస్తారు వస్తారు చూసుకొని పోతారు. ఇప్పుడు ఏమాత్రంగా ఉన్నాయి నీళ్ళేమయ్యి
దుబ్బ ఆడికొచ్చాడు మేకలకు జీవాలుకోకుండా
ఆకలికి వాళ్ళు కాదు మాడికాయలు పోయినాడు.
అవుతున్నాయి, ఏడాది పొడుస్తున్నది అని చూసుకొని పోయింటే లైన్ వస్తారు వీళ్ళు.
పనికి పోతుంది ఆయన ఇళ్ళని ఎవరిని పంపిలే.
మర్యాద వాళ్ళని పిల్లలు పంపించుకొని దాచుకొని తెప్పించుకొని తినాలి వాళ్ళు భోజనం.
అది తాపట్టు కొట్టుకొని తాపట్టు కొట్టుకొని వచ్చింది. అది పని నేను రావాలా నేను రావాలా జీవాల కనుక
ఎవరైనా కానీ
రా వచ్చాది ఆటోమేటిక్గా. ఎత్తా ఖాళీగా ఉండింటే
చాలు ఎందుకు అడగొస్తున్నా?
వాళ్ళు రాకపోయినా వాళ్ళు కులం కలమను
నేను తిరుగు కొట్టుకుంటున్నా.
అది కాదు, ముక్కింది నువ్వు, చేయాల్సింది నువ్వు. మా బాయ్ కనిపించే ముక్కుకుంది నువ్వే, వచ్చి ముక్కింది నువ్వే, అన్ని చేసింది నువ్వే. అట్టప్పుడు నువ్వే కదా చేయాల్సింది.
భర్తలో భార్య సగమైనప్పుడు భార్యలో భర్త సగం కాదా?
అయితే
చేసుకోవాలి.
అదే డైరెక్ట్ మీరే చేసుకోవాలంటే అయిపోయి కదా. అది కాదు, అట్టప్పుడు డైరెక్ట్ మీరే చేసుకోవాలంటే అయిపోయి. మా అబ్బాయి చేసి చూడు దానా కం అగ్గినానా
డ్రైవర్ డ్రైవర్ ఎటు డ్రైవర్.
సరిపోతుందే?
ఉండుమా, నువ్వు టెన్షన్ పడాకు.
అంటే సరిపోతుందే అది. ఇది పచ్చిమిరపకాయలు కూడా తెచ్చినావా?
కొత్తిమీర కడిగినదే నాకు ఒకటే.
కడుక్కొని వేసుకోవాలమ్మా కొత్తిమీర. కడుక్కు అప్పుడప్పుడు అవసరం అంటే కడుక్కు వేసుకుంటా. ఒరేయ్ ఏం చేస్తున్నారా మీరు? ఒరే ఏం చేస్తున్నారా మీరిద్దరు?
మూడు చెల్లెలు ఇస్తారంట టాటీలు.
చపాతి అది కాదు, పప్పు అయితే పోదని చెప్పి దాన్ని చూసుకుంటే పోతింటున్నావు కదా నువ్వు.
అంతలే పప్పు భద్రంగా ఉంది.
అది కాదు మామ, యాసలు మామ కోట శ్రీనివాసుడు పైన కోడిని అలా పెట్టుకొని కింద పోతినేది.
ఏంలే ఏంలే అవును అట్లా తింటున్నాడు.
యాద సినిమాలో మావా.
అట్లా నన్ను వేసినప్పుడు
అంతేకాదు మరి నువ్వు ఆడ నిలోడు ఆడ కూర్చొని కూర్చుంటే నువ్వు చక్కగా వచ్చి దాని పక్కన కూర్చొని తింటే
చూస్తున్న పిల్లలు కదా.
అదేలే. ఈ పిల్ల ఎప్పుడు వచ్చింది? నాకు కనపడలేదే మావా. చపాతి తిన్నావా మావా? తిన్నావా లేదు చెప్పమా పెడతా.
ఏంది పెట్టేది, ఏంది పెట్టేది?
నువ్వెట్ట తిన్నావులే తమ్ముడు కానీ పెట్టిని పెట్టించుకో మావా, నేను పెడితే.
ఏం చేస్తావురా స్వామి?
చపాతి చపాతి
అట్లనేవా నువ్వు పెడతా పెడతా అంటే
దీనికి చేయి సరిపోలేరా ముక్క. ఏమ్మా ఐస్ క్రీమ్ వచ్చా అనుకుంటున్నారా? ఈడ ఐస్ క్రీములు రావు, కుర్కుర్లు ఉండవు, ఏముండవు.
పంతులకు వచ్చినాయి ఐస్ క్రీమ్లు. ఎందుకు లేవురా సార్? మత్తులకు వచ్చినాయి.
ఒరే ఒక్క పిల్లోని చేసి ఎంతమంది వచ్చినారా? ఒరే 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 నగలేరా. నువ్వు చేసేదే ఒక పని, అదెట్ట కూర్చొని చేస్తున్నావు, అది కూడా ఆత్ర ఆత్ర ఎందుకు చేస్తున్నావు?
దాంట్లో కలిపి.
అప్పుడు బకెట్ కాలేతే బకెట్లో కలిపేసేయి.
ఈ ఫోకస్ అంతా నా మీద ఉంది. నన్ను దొంగని చేయాలని
దొంగ. అరే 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 అరే
ఫోకస్ అంతా నా మీదనే ఉంది. వీడు వాళ్ళ బాబాయ్ని హీరోని చేసి నన్ను దొంగని చేయాలని ఫ్రెండ్స్. వీని మధ్య
అవు మళ్ళీ నువ్వు ఎప్పుడు మా అది కాదు, నువ్వు ఎప్పుడు మా బాబాయ్ కాదు చేసేది వీళ్ళని, అందుకోసం సార్ నిన్ను విలేజ్ చేస్తున్నాం.
లేదులే, అంతా వీళ్ళంతా వాళ్ళ బాబాయ్కి వెళ్ళే.
మళ్ళీ మేము మా బాబాయ్కి వెళ్ళే మా కుర్రాకు పెట్టండి, తొందరగా తీసుకునేటైతే పెట్టుకోక, తొందరగా అయితే పెట్టుకోక. వాళ్ళకనే పది చూపించుకుంది.
మళ్ళీ ఏం చేస్తున్నది? మళ్ళీ కడవకుండా మర్చిపోతారేమో అని.
ఈ నీళ్ళు అయిపోయాయి ఉప్పల్లా.
చూడు చూడు చూడు, మా బావ ఏదో ఎత్తాడు, కావాలా నీకు? చూడు, ఏమన్నా ఒకటి కావాలా? ఎవరిది కావాలి చెప్పు. అది కాదు, అది కాదు, ముదురుది కావాలా, మధ్యది కావాలా, నేతది కావాలా? చూడు చూడు,
కానీ పో, కానీ పో.
అది కాదు, ముదురుదా నేతదా మధ్య రకందా చెప్పు.
అచ్చం
వద్దులే అక్క, వద్దులే, మనకి ఇడిచిపెట్టు, వద్దులే, మా అట్ట పెట్టుకోమ్మా, మాకెందుకు కానీ.
నాకు తెలుసు బాగా
ఒక విషయం, ఐదు మంది లేము, అది కాదు ఐదు మంది కాదు ఉండేది, నలభై మంది అయినారు దగ్గర దగ్గర. ఏం చేస్తావు నలభై మందికి సరిపోతుంది. సరే సర్లే,
కూరకు వాడిన శుభ్రంగా నీళ్ళు నీళ్ళు ఇమిడిపోవాలనా ఏమన్నా?
మిడిపోవాలి బాయ్.
నీళ్ళు ఇమిడిపోవాలనా?